హాయ్ అండి, ఇది నా డార్క్ నెక్. ఈ నెక్తో నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. హోమ్ రెమెడీస్ ఉపయోగించి ఈ డార్క్ నెక్ని ఎలా పోగొట్టుకోవాలో చూద్దాము. అయితే నేను ఇంట్లో ఉండే 3 రెమెడీస్ ఉపయోగిస్తున్నాను. ఒకటి పెరుగు. నేను వాడే ఈ 3 ఇంగ్రీడియంట్స్ మన కిచెన్లో దొరికేస్తాయండి. చాలా ఈజీగా వీటిని ఉపయోగించుకోవచ్చు. టొమాటో, శనగపిండి, ఈ మూడింటిని ఉపయోగించి నా డార్క్ నెక్ని పోగొట్టుకోవాలనుకుంటున్నానండి. అవన్నీ ఒక్కొక్క స్పూన్ వేసి బాగా కలిపేయాలన్నమాట, థిక్ పేస్ట్ లాగా కలిపేసిన దాన్ని మన నా నెక్ చుట్టూ అప్లై చేసుకుంటున్నాను చూడండి. స్మూత్గా, మరీ హార్డ్గా అప్లై చేయకూడదు. నేను స్పీడ్ పెంచానండి, గంట పట్టిద్దని. ఇదే విధంగా నేను 30 days challenge తీసుకున్నానండి. ఓన్లీ ఈ 3 రెమెడీస్ ఉపయోగించి 30 రోజుల్లో నా డార్క్ నెక్ ఎలా పోతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా చూసేయండి. పెరుగులో పిండగా టమాటా మిగిలింది కదండి, ఆ టమాటా పెట్టి రుద్దుతున్నాను. నిదానంగా రుద్దుకోవాలండి, ఓ రుద్దేయకూడదు. అలా రుద్దుకున్న తర్వాత నా చేతులతో కొంచెం రౌండ్గా స్మూత్గా స్క్రబ్ చేస్తున్నాను. స్క్రబ్ చేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవాలి. వాటర్తో క్లీన్ చేసుకుని పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత రిజల్ట్ మీరే చూడండి. నాకే ఆశ్చర్యం అనిపించింది. లైవ్లో అయితే బాగుంది. ఈ 30 days ఛాలెంజ్లో ఫస్ట్ రోజు అయితే సక్సెస్ఫుల్ అయింది. మిగిలిన రోజులు కూడా మీకు చూపిస్తాను. నేను చేసే ఈ ప్రయోగం మంచి రిజల్ట్ ఉంటుంది అనిపిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి.